Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఈరోజు New moon ఎనేర్జిస్లో మీ person emotions, feelings and present, future గురించి ఎనర్జీస్ అయితే తీద్దాం. ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది అండ్ ఫ్యూచర్లో జరగబోయే సంఘటనలు కూడా ఎలా ఉంటాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ ఎనర్జీస్లో కూడా సేమ్ అండి, అలానే మనసులు మాటలు ఈ డెక్లో అయితే చూద్దాం. ముందుగా ఈ మూన్ ఎనర్జీస్లో మీ person మీ విషయంలో ఏ విధంగా ఉన్నారు? మీరు లవర్స్ అయినా సరే, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, ఇక్కడ మీ person మీ గురించి అసలు ఎటువంటి ఉద్దేశాలు ఉన్నాయి, పాజిటివా నెగిటివా? నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్, మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ముందుగా మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, తీసేస్తాను. ఈ కార్డ్స్ ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తున్నానండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో మీరు ఇచ్చే సమాధానాలు. మీ పర్సన్ ఎనర్జీస్, ఇది ప్రజెంట్ ఎనర్జీస్ అండ్ ఇది జరగబోయే సంఘటన. నరిష్మెంట్, బ్లాసింగ్. కొంచెం పాజిటివ్గా ఉన్నట్టు అనిపిస్తుందండి, చెప్పలేం, అప్పటికప్పుడు ఆలోచనలు మారిపోయే మైండ్ సెట్ అనుకుంటా. బ్యాలెన్స్ చేస్తున్నారు ప్రజెంటు. మరి ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే పర్లేదు, కొంచెం జ్ఞానోదయం అయ్యే అవకాశం ఉంది, లైఫ్ లెసన్స్ నేర్చుకునే అవకాశం ఉంది. ఏంటంటే ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే 19వ తారీఖు నుంచి ఎనర్జీస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి. అంటే వారికి అనుకోని సంఘటనల వల్ల కోపం వచ్చే అవకాశం ఉంది అండ్ బాధపడే విషయాలు ఉన్నాయి. లైఫ్లో ఎవరు అయిన వారో ఎవరు కాని వారో తెలుసుకునే రోజు అయితే ఉంటుంది. ఏంటంటే కాంప్రమైజ్ కూడా అవుతారండి. ఎంతో మొండితనంగా ఉన్న మీ పర్సన్ ఒక్క విషయంలో మారుతారంటే మీరు నమ్ముతారా? అక్కడ మీ పర్సన్ నిర్ణయం తీసుకోవాల్సిన టైం అయితే వస్తుంది. అసలు ఎందుకు జరుగుతుంది అంటే ఫ్యూచర్లో జరిగేది ఏంటంటే మీ పర్సన్ లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకుంటారు. ఇప్పుడు మిమ్మల్ని ఎన్ని మాటలైనా అనొచ్చు, మిమ్మల్ని ఏ విధంగా అయినా నష్టం చేయవచ్చు, కానీ ఇప్పుడు మీరు పడ్డట్టు మీరు నష్టపోయినట్టు అందరూ అలా ఉండరు కదా. మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగా ట్రీట్ చేశారో అవతల వారు కూడా మీ పర్సన్ని అలానే ట్రీట్ చేస్తారు. ఇప్పుడు మీ పర్సన్ అవతల వారి దృష్టిలో చాలా మంచివారు అయి ఉండొచ్చండి. ఒకనొక సిచ్యువేషన్లో ఎంతో స్ట్రాంగ్ బాండింగ్ ఉన్నవారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్ బాధపడేలాగా ప్రవర్తించడం, మీ పర్సన్ నష్టపోయేలాగా ఉండడం సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అంటే ఈ మంత్లో మీ పర్సన్ అనుకోని సంఘటన వల్ల బాధపడే విషయం ఒకటి ఉంది. అండ్ దాని నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అంటే జరిగిన విషయంలో నేర్చుకుంటారనమాట. ఇప్పుడు మీరు ఎంత చెప్పినా వినని వారు, ఎంతమంది చెప్పినా వినని వారు, ఒక్క సంఘటన మీ పర్సన్కి జ్ఞానోదయం అయితే కలుగుతుంది. అండ్ ఈ కార్డ్స్ కూడా షఫల్ చేసి బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్, ఇదేమో ప్రజెంట్, ఇది ఫ్యూచర్, ఇలా తీసి మధ్య మధ్యలో ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి స్ప్రెడ్ చేసి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జరిగే సంఘటనలు, దీనికి మీరు ఇచ్చే సమాధానం. Present, future. ఇది ప్రజెంట్ అండి, page of swords and future the fool energies card. ఇది బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి, స్ప్రెడ్ చేస్తాను. ఇది ప్రజెంట్ ఏం జరుగుతుందంటే మీ పర్సన్ ఫోకస్ అంతా మీ మీదే ఉందండి, గమనిస్తున్నారనమాట. అంటే ఎలా ఉందంటే వారికి బాధ వచ్చినా కోపం వచ్చినా మీరు బలైపోతున్నారు. అంటే వారు అనుకోకుండా ఎవరేమన్నా సరే మీరే టార్గెట్ చేస్తున్నారు, మిమ్మల్నే టార్గెట్ చేస్తున్నారు, మీదే తప్పు అంటున్నారు. ఒక్కొక్కసారి ఏమో మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి, మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, ఇప్పటి వరకు మీరు వారితో మాట్లాడడానికి ప్రయత్నించిన వారు సడన్గా ఎందుకు మాట్లాడట్లేదు, ఇలాగా పాజిటివ్ నెగిటివ్ బ్యాలెన్స్ చేస్తున్నారనమాట. వారికి నచ్చితే మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు, వారికి నెగిటివ్ ఆలోచనలోకి వెళ్తే మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారు. ఇలా ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి ప్రెజెంట్. మరి ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే the fool energies card, అంటే వారు తీసుకున్న నిర్ణయం సరైందా కాదా వారికి అనవసరం. ఆ టైంలో మీ పర్సన్ తీసుకునే నిర్ణయం అంటే వారికి ఎప్పుడు మనసు కనిపిస్తే వారు ఆ నిర్ణయం తీసేసుకుని ఇంకా అదే లైఫ్ని కంటిన్యూ చేస్తారు. ఒకవేళ మీ విషయంలో ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అంటే వారు తీసుకునే నిర్ణయం మీరు బాధపడేలా ఉండొచ్చు, లేదంటే మీరు కోరుకున్నట్టు హ్యాపీగా ఉండొచ్చు. మరి ఏముంటుందంటే ఇప్పుడు మీ పర్సన్ లైఫ్ లెసన్స్ నేర్చుకున్న ఆ టైం బట్టేనండి మళ్ళీ మైండ్ సెట్ అయితే మారుతుంది. కొంచెం కన్ఫ్యూజన్ ఎక్కువ, కాసేపు పాజిటివ్ అంటారు, కాసేపు నెగిటివ్ అంటారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఏదైనా సిచ్యువేషన్ వారి కంటికి కనిపించింది అనుకోండి, వారు బాధపడి మిమ్మల్ని రిలేటెడ్గా తీసుకుని ఆ టైంకి ఫోన్ చేసి మాట్లాడచ్చు, అదొక మెంటాలిటీ ఉంది. ఎవరైనా మీలా సంబంధించి మీకు రిలేటెడ్గా మీ రిలేషన్ సంబంధించిన గొడవ కానీ అక్కడ సిచ్యువేషన్ కానీ కనిపించింది అనుకోండి, దాని నుండి కూడా నేర్చుకోవడం, ఓహో మీరు ఇలా బాధపడతారు కదా, మీ పర్సన్ మిమ్మల్ని ఇలా బాధ పెట్టారు కదా, అలా మీ పర్సన్ ఆలోచించి కూడా ఆ రకంగా కూడా నిర్ణయం తీసుకోవచ్చు. వారు చేసేది తప్ప ఉప్ప అది పక్కన పెడితే అసలు వారు ఏదనుకుంటారో అది చేసేయాలి. అది ఎవరి గురించి ఆలోచించరు. ఒకవేళ ఎవరైనా మీ మీద చెప్పారనుకోండి, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు. అసలు మీ గురించి మంచి చెడ్డ అన్నది ఆలోచించరు. అది కాకుండా మీరు వారికి కావాలి, మీతో లైఫ్ కావాలి, మీరే వారికి ఎక్కువ అవ్వాలి అనే ఆలోచన వచ్చిందనుకోండి, ఇంకెవరి మాట లెక్క చేయరు. మొండితనం, మూర్ఖత్వం ఎక్కువ. వారికి నచ్చిందే చేస్తారు, నచ్చినప్పుడే ఉంటారు, నచ్చినప్పుడు వెళ్ళిపోతారు. అలాంటి పర్సన్ మరి ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. అసలు మీ పర్సన్ ఏంటి మీ విషయంలో? యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ విషయం గురించి మీరు ఇచ్చే సమాధానాలు. ఈ పర్సన్ అసలు 3 of Pentacles, Temperance, Knight of Cups, King of Pentacles, Justice. చెప్పాను కదా, మీ పర్సన్ నచ్చినప్పుడు ఒకలా మాట్లాడతారండి, నచ్చినప్పుడు ఒకలా మాట్లాడతారు, బ్యాలెన్స్ చేస్తారనమాట. ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి మాట్లాడుతున్నారు. మరి మాట్లాడే మాటల్లోని మీ గురించి ఎంత మంచి చెప్తున్నారు, వారు చేసే పనులు కూడా చెప్పాలి కదా. అలా కాకుండా ఇప్పుడు చూడండి, స్పై చేస్తున్నారనమాట. మీ గురించి వారికి తెలుసుకోవాల్సిన విషయాలన్నీ రాబడుతున్నారు. మీ గురించి ఎవరితోనే ఎక్కువగా మాట్లాడుతున్నారండి. మాటలు వారికి మీ గురించి ఏవో విషయాలు తెలుసుకోవాలి, వారు తెలుసుకునే వరకు నిద్ర పట్టదు. ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, ఎందుకు తెలుసుకోవాలనుకుంటున్నారంటే టెంపరెన్స్ ఎనర్జీలో అయితే ఉన్నారు. కొన్ని కొన్ని విషయాలు కాంప్రమైజ్ అవ్వాలి, కొన్ని విషయాలు డైజెషన్ చేసుకోలేకపోతున్నారు. కొన్ని మీ గురించి మంచి తెలుసుకున్నారనుకోండి, మరి అంతకుముందు మీ గురించి చెడుగా ఆలోచించి చెడుగా చెప్పారని వదిలేసి వెళ్ళిపోయారు కదా, మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టారు కదా. మరి ఆ మాటలకి ఈ మాటలకి డిఫరెన్సెస్ అయితే తెలుస్తున్నాయి. ఇప్పుడున్న మాటలు వింటే మీతో మాట్లాడాలనిపిస్తుంది, పాస్ట్ విషయాలు వింటే మీకు మెసేజ్ చేయాలనిపించట్లేదు. అలా రెండు విధాలుగా బ్యాలెన్స్ చేస్తున్నారు. కానీ వారున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కోపం ఎక్కువ ఉంది. ఆ కోపం అందరి మీద చూపిస్తున్నారు. కానీ ఆ కోపం దేని గురించి? ఆ కోపం దేని గురించి అంటే మీ గురించే. మీ మీద కోపం అందరి మీద చూపిస్తున్నారు. అండ్ వారికి కోపం వచ్చినప్పుడు మీరే బలవుతారు. వారు ఏం చేసినా మీ మీద నెడతారు. అలా ఉందండి. మీతో ఇష్టంగా మాట్లాడాలని చూస్తారు, కానీ గతం గుర్తొచ్చి మిమ్మల్ని బాధ పెట్టేలాగా మాట్లాడచ్చు. అలా ఉన్న ఎనర్జీస్. ఇప్పుడు మీ పర్సన్కి ఏది కావాలో వారికి తెలియట్లేదు. మీతో లైఫ్ కావాలా, మిమ్మల్ని వద్దనుకుంటున్నారంటే ఆ సమయం బట్టి మరి ఏం చేస్తారో వారికి ఏది. ఇప్పుడు మీరు చేసుకున్న కర్మ ఏంటంటే మీలోని మంచి చేసే వాళ్ళు ఉంటారు, చెడు చేసే కర్మలు కూడా ఉంటాయి. మీరు చేసే కర్మ బట్టి ఇప్పుడు మీ పర్సన్ కూడా మీతో బిహేవ్ చేసేలా ఉంటాయి. ఇప్పుడు మీ పర్సన్ని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి బాధ పెట్టేలా మీరు ప్రవర్తిస్తే మీ పర్సన్ మీ మీద రివెంజ్ తీర్చుకోవాలనే ఆలోచన కూడా కనిపిస్తుంది. అలా కాకుండా మీ పర్సన్ తోటి జీవితం కావాలని మీరు ప్రాధేయపడడం, బ్రతిమలాడడం, ఎదురు చూడడం, హోప్స్ పెట్టుకోవడం ఎవరైతే ఉన్నారో, అంటే మీరు ఇచ్చిన ప్రేమ మళ్ళీ తిరిగి వస్తుందని ఎప్పుడైతే హోప్తో ఉన్నారో మీ పర్సన్ మీ మీద ఎన్ని అబద్ధాలు చేసుకున్నా, మీ మధ్యన మనస్పర్ధలు వచ్చినా, ఎవరో ఏదో చెడుగా చెప్పారని అదే నిజమనుకుని మిమ్మల్ని దూరం చేసుకున్నా, ప్రజెంట్ మీ గురించి పాజిటివ్గా అయితే మాట్లాడుతున్నారు. ఆ పాజిటివ్నెస్లోనండి మీ గురించి బాధ ఉంది, వారి మీద వారికి కోపం ఉంది, మెసేజ్ ఫోన్ చేయాలన్న ఆలోచన వస్తుంది. కానీ వారు ఎంత వర్క్లో ఉన్నా ఏదోటి ఆటంకం, మీతో మాట్లాడాలన్నప్పుడు ఏదో ఒక ఆటంకం, సమయం కలిసి అయితే రావట్లేదు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఒక విషయం అయితే అంటున్నారు, జస్టిస్ అయితే ఉండాలి, అంటే వారు తీసుకున్న నిర్ణయం వారికి మంచి జరగాలి, మీకు మంచి జరగాలి అనే ఉద్దేశంతో ఉన్నాయి. ఇక్కడ రెండు మైండ్ సెట్లో అనిపిస్తున్నాయండి, పాజిటివ్ నెగిటివ్ సిచ్యువేషన్ బట్టి మారిపోతున్నాయి అన్నమాట ఇలా ఎనర్జీస్. మరి మనసులో మాటలు కూడా ఏ విధంగా ఉన్నాయో ఎనర్జీస్ అయితే చూద్దాం. ప్రజెంట్ మీ పర్సను మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారండి. చెప్పిన మాటల వల్ల, చెప్పిన మాటల్లో నిజం తెలుసుకున్నారో లేకపోతే ఆ చెప్పిన మాటలో మీ మీద ఇష్టం పెంచుకున్నట్టు అనిపిస్తుంది. కొంచెం లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకుంటారండి. అలా ఉన్న ఎనర్జీస్. మరి మనసులో మాటలు కూడా చూద్దాం. ఇవి మీ పర్సన్ మీకు ఇచ్చే ప్రపోజల్ అవి ఉండొచ్చు, మీతో ఏదైనా చెప్పాలనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. ఎనర్జీస్ అయితే చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో మాటలు, వీరితో ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మీరిచ్చే సమాధానాలు. చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో మాటలు, వీరితో ఏం చెప్పాలి అనుకుంటున్నారు. కోపంతో ఉండే మాటలు ఉండొచ్చు, ప్రేమతో ఉండే మాటలు ఉండొచ్చు అండి, చెప్పలేం. రెండు రకాలుగా ఉన్నాయి కదా ఆలోచనలు. New moon ఎనర్జీస్లో తీస్తున్న కార్డ్స్ అండి ఇవి ఎనర్జీస్. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ మనసులో మాటలు ఏ విధంగా ఉన్నాయి, వీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఉద్దేశాలు, నిర్ణయాలు, ఆలోచనలు. Why do I feel so lost? Yes, ఇది మీ పర్సన్ ఏమంటున్నారు అంటే, మిమ్మల్ని వారికి తెలిసి వస్తుంది, మిమ్మల్ని ఏ రకంగా వదులుకున్నాం, మిమ్మల్ని ఏ రకంగా వదులుకున్నాం, కానీ ఇప్పుడు ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మిమ్మల్ని కోల్పోయామన్న ఫీల్ అవుతున్నారా? వారు చేసిన పని వారికి మంచి చేసిందా అంటే ఇప్పుడు మీ గురించి ఎందుకు వదులుకున్నామా అన్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. వారికే అర్థం కావట్లేదండి వారికి ఏం కావాలో. మీరు రైట్ పర్సన్ అని తెలుసు, మీలో చాలా క్వాలిటీస్ ఉన్నాయి, అన్ని అర్హతలు ఉన్నాయి మీలో, కానీ వారికి తెలియట్లేదండి వారికి ఏం కావాలి ఏం వద్దో కూడా తెలియట్లేదు. మరి మిమ్మల్ని ఎందుకు వదులుకున్నారో వారికే తెలియట్లేదు. మరి మీ గురించి ఎందుకు బాధపడుతున్నారో వారికే తెలియట్లేదు. మిమ్మల్ని కావాలని కోల్పోయారా, లేకపోతే అసలు కాలం కలిసి రాక మిమ్మల్ని దూరం చేసుకున్నారా, దేని గురించి అంటే వారి దగ్గర సమాధానం అయితే లేదు. వారు ఏమంటున్నారంటే, మీరు ఎందుకు వారిని అంతలా ఇష్టపడాలి, ఎందుకు అంత ఇష్టం చూపిస్తున్నారు? మీ పర్సన్ మిమ్మల్ని వద్దు వద్దు అంటున్నా సరే మీరు ఎందుకు వారిని ఎక్కువ ప్రేమిస్తున్నారు, కావాలనుకుంటున్నారు, ఇది కూడా అడుగుతున్నారు. మిమ్మల్ని అయితే వదిలి పెట్టలేకపోతున్నారంటండి, వదిలి వెళ్ళలేకపోతున్నారంట. మీ పర్సన్కి మీకు ఎన్నైనా ఉండొచ్చు, కానీ మనసు మాత్రం మిమ్మల్నే కోరుకుంటుంది. మీ పర్సన్కి మైండ్కి ఎక్కే మాటల వల్ల మీ మీద కోపం తీసుకొస్తున్నాయి, అది మనసు తీసుకుని బాధపడుతున్నారు. కానీ మనస్సాక్షి కూడా చెప్పేది ఏంటంటే మిమ్మల్ని వదులుకోవద్దు అంటున్నారు, కానీ మిమ్మల్ని వద్దు అని అయితే చెప్పట్లేదు. మనుషుల మాటలు వద్దు అని చెప్తున్నాయి, కానీ మనసు మాత్రం వదులుకోవద్దు అన్నట్టే చెప్తున్నాయంట. మీ పర్సన్ సిచ్యువేషన్ అది. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అంతలా ఉన్నారు అంటే వాళ్ళు చిన్నప్పుడు ఏదో విషయంలో స్టక్ అయిపోయారండి. చిన్నప్పటి నుంచి ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ గొడవపడి విడిపోవడం కానీ, గొడవలు పడడం కానీ, ఈ రకంగా మైండ్ సెట్లో ఉంచేసుకుని మీతో గొడవ పడడం కూడా లైఫ్ లాంగ్ ఇలానే ఉంటుందేమో, ఆ రోజులు మళ్ళీ మీతో చూస్తారేమో అన్న ఒక ఇది. అంటే ఏదైనా జరగని సంఘటన జరిగిందనుకోండి, అదొక విధమైన భయం అన్నది ఉంటుంది కదా. ఒక రిలేషన్షిప్లో కూడా ఈ విధంగానే భయపడుతున్నారు. ఎవరో ఏదో చెప్పారు, అది నిజమైపోతుంది, మీరైతే నిజం చేస్తారు, మీరు ఇప్పుడు బాగానే ఉంటున్నారు, తర్వాత వారిని బాగానే చూసుకుంటారా లేదా, ఇలా ప్రతిదీ నెగిటివ్ అనమాట. మీ పర్సన్కి తలకెక్కవలసిన అన్ని మాటలు ఎక్కాయండి, కానీ మనసు మాత్రం మిమ్మల్నే కోరుకుంటుంది. వారికి ఏం కావాలో వారికే తెలీదు, కానీ వారైతే ఒకటే మాట అంటున్నారు, మీతో ఇంతలాగా ప్రవర్తించినా సరే ఎందుకు మీరు వారిని కోరుకుంటున్నారు, ఎందుకు మీరు వారిని ప్రేమిస్తున్నారు అన్న మాటలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఎనర్జీస్లో అయితే కోపం లేదండి, క్వశ్చన్ మార్క్ ఉంది. మిమ్మల్ని ఎందుకు కోరుకుంటున్నాం, ఎందుకు వదలలేకపోతున్నాం అన్నట్టు క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఈ ఎనర్జీస్లో కూడా చూద్దాం అసలు మీ పర్సన్ మనసులో మాటలు.
మీ పర్సన్ మనసులో మాటలు. కింగ్ ఆఫ్ సార్ట్స్, వదులుకుంటాననుకున్న వారు మీరు ఎక్కువ ఇష్టపడతారు, మిమ్మల్ని ఎక్కువ ఇష్టపడుతున్నారు, కోరుకుంటున్నారు. స్టెబిలిటీ మైండ్, మిస్ అవుతున్నారు. చూడండి, వారికి ఏం కావాలో వారికే తెలీదు. వారికి ఏంటి, మీరు కావాలా వద్దా అంటే కావాలి, కానీ ఆలోచిస్తే వారు అనుకున్నట్టు మీరు లేరు. వారు కోరుకున్న జీవితం వేరు, మీరు వేరు, కానీ మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. అది సంగతి. మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. వారికి నచ్చింది దొరికినా సరే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారండి. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని చూసి ఈర్ష్యగా ఫీల్ అవుతున్నారు, పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. మీ ప్రేమ వారికే కావాలి. మీరు వేరే వారిని వాళ్ళలా ట్రీట్ చేయకూడదు, అంటే ఎక్కువ మర్యాద ఇవ్వకూడదు, ప్రేమించకూడదు, వారిని ఎలా చూసారో అవతల వారిని కూడా అలా చూడకూడదు, అలా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. చాలా జెలసీ అనుకుంటా. ఇప్పుడు మీ పర్సన్ కంటికి మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు. మిమ్మల్ని వద్దు వద్దు అనుకున్న వారే వారి మనసుకైతే మీరు కావాలి అన్నట్టు అనిపిస్తుంది. మిమ్మల్ని అయితే చాలా అయితే చాలా మిస్ అవుతున్నారు. ప్రతిదీ ఒక స్టక్ ఎనర్జీ అనమాట. చూసారు కదా, ఎయిట్ ఆఫ్ సోర్స్ ఏంటంటే చైల్డ్హుడ్ ట్రామా. అలా అయితే ఉన్నాయి ఈరోజు ఎనర్జీస్. న్యూ ఎనర్జీస్లో అయితే ఈ విధంగా రావడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకో వీడియో అయితే ఉంటుందండి. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ టైంలో ఒకటి రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ డే ఒక వీడియో అయితే ఉంటుందండి 6:30 టైంలో. ఆ వీడియో కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇవండి ఈరోజు ఎనర్జీస్. New moon ఎనర్జీస్లో మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుంది. మీరు అలా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. Videos నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయిన వారికి అండ్ వీడియోస్ లైక్ చేస్తున్న వారికి, మీరందరూ నాకు సపోర్ట్ ఇస్తున్నారు. మీ అభిమానానికి చాలా చాలా thanks అండి. మీ అందరికీ మంచి జరగాలి, మీరు కోరుకున్నట్టు జీవితం అయితే ఉండాలి. ప్రతిరోజు డిఫరెంట్ కంటెంట్స్ వీడియో ఇవ్వడానికే ప్రయత్నిస్తాను. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you. Once again thank you to all.